హాయ్ అండి, ఫ్లిప్కార్ట్ నుంచి మేము సోఫా కవర్లు బుక్ చేసామండి. ఇవి వెల్వెట్ క్లాత్ ఇవి. అందులో మామూలుగా సోఫా అంటే ప్లెయిన్ సోఫా కాకుండా రిక్లైనర్ సోఫా అండి. ఇలా అన్ని కలర్స్ ఉంటాయి. ఇలా కా కార్డ్ అయితే ఇలా వచ్చింది, అన్ని కలర్స్ ఉంటాయి. ఏ డిజైన్ అయినా చేసుకోవచ్చు అట్లా. ఇది కలర్ అయితే మేము క్రీమ్ కలర్ తీసుకున్నాము. ఇవి రిక్లైనర్స్ కోసం అనేసి సపరేట్గా అండి. ఇవి లే మామూలుగా అయితే మస్తు ఉన్నాయి వెరైటీసు, వాటికి రావట్లేదు అన్నట్టుగా మేము వెతికి వెతికి ఇది తీసుకున్నాం. వెల్వెట్ అండి, ఇది బాగుంది స్మూత్గా. ఇలా ఎలాస్టిక్ ఉంటుంది వాటికి. అవన్నీ చూపిస్తారండి ఎక్కడ ఏది పెట్టాలనేసి. Six piece seven eight pieces వచ్చినాయండి. సైడ్లకు వాటికి వీటికి నేను రెండు చూపిస్తున్నాను. ఇవి ఈజీగా వాష్ చేసుకోవచ్చండి, ఏం లేదు. ఇది ఇలా ఇస్తారు, బ్యాక్ బ్యాక్ ఆఫ్ కవర్ అనేసి వెనక్కి పెట్టుకోవడానికి. ఈ కవర్ ఎక్కడ పెట్టాలనేసి ఫ్రంట్ ఆఫ్ కవర్ ఇలా ఎక్కడ పెట్టాలనేసి చూపిస్తారు. ఇలా రాస్తారు. ఇలా రాసినప్పుడు మనము అది తీసుకొని ఎక్కడ వస్తుందో అక్కడ పెట్టేసుకోవాలి, ఫ్రంట్ బ్యాక్ అనేసి. చాలా బాగున్నాయండి, మెత్తగా బాగుంది. ఈ కలర్ అయితే మాకు దొరకలేదు. మా సోఫా కవర్ మా సోఫాలు అయితే ఈ కలర్స్ మధ్యలో ఉంది చూడండి. ఆల్రెడీ అవి వేసాను, ఏ మధ్యలో ఉంది ఆ కలర్ అండి. చాలా ఖరాబ్ అవుతుందని భయమేసింది వాటి మీద కాలు పెట్టాలంటే. ఇలా ఏం లేదు, అవి ఎలాస్టిక్ కూడా ఉంది కదా, ఇలా పెట్టేసుకోవాలి. దీనికైతే రెండు సైడ్లకు రిక్లైనర్స్ ఉన్నాయండి, దీనికి లేదు, మధ్యలో దానికి రాదు. అందుకోసము దీనికైతే ప్లెయిన్గానే ఉంది. ఇలా కానీ మ్యాచ్ దొరకడం మాకు ఈ కలర్ కావాలనేసి. ఇది బ్యాక్ కవరు అంటే కొంచెం పెద్దగా ఉంది, కింది దాకా ఇక్కడ పైన మంచి కరెక్ట్ సైజు ఉన్నాయండి. మనకు ఏ సోఫా కావాలనుకుంటే ఆ సోఫా మనం పెట్టుకోవచ్చు. టూ సీటర్ త్రీ సీటర్ ఎలా ఉంటాయని ఫస్ట్ అయితే ఇవి చూసాము, బాగున్నాయండి. క్వాలిటీ అయితే చాలా నచ్చింది, కలర్ కూడా బాగుంది. మాకు అనుకున్న కలర్ అయితే దొరికింది ఇది.
అంతే, ఏం లేదండి, మనం సోఫాలల్లా దొబ్బేయాలి అంతే. అంటే ఇవి సాఫ్ట్గా ఉన్నాయి మంచిగా, అసలు కదలట్లేవండి. ఎలాస్టిక్ ఉంటుంది కదా అలా. వీటికి ఈ రెండింటికి ఉన్నాయి. ఇలా ఉంది క్లాత్, చాలా నచ్చిందండి, బాగున్నాయి. మేము అనుకున్న కలర్ అయితే వచ్చింది. మరీ సోఫా కలరు రాకున్నా కానీ కొంచెం క్రీమ్ లాగా బాగుంది. అంతా ఫుల్ వచ్చిందండి, సోఫా కవర్ మొత్తం ఫుల్గా వచ్చేసింది. ఇది స్మూత్గా ఉన్నాయండి ఇవి, ఇలా ఉన్నాయి మెత్తగా, అంత ఫుల్గా. ఏడ ఇంత గ్యాప్ లేకుండా ఇచ్చారండి దీనికి. ఆ కవర్ లేకుండా కాలు పెట్టాలంటేనే భయం వేస్తుందండి. అది ఊరికే సాఫ్ చేయాలంటే కాదు. ఇలా పా సైడ్ కూడా ఇలా జేబోర్డు ఉందండి వీటికి. చూడండి, ఈ పాటు ఈ పాటకే ఇచ్చిండ్రు మంచిగా. మనం ఎక్కడిదక్కడ తీసుకొని వాష్ చేసుకోవచ్చు. ఈ కలర్ ఇట్లా ఉంది, అసలు ఆ కాలు పెట్టలేమండి. రెగ్జినే ఉంది కానీ అయినా ఊరికే తుడుచుకుంటూ ఉండాలి. సోఫా అయితే పిండేసుకుంటే అయిపోతుంది. కొంచెం ఆ కలర్కి ఈ కలర్కి కొంచెం తేడా ఉంది, అయినా పర్లేదు అన్నట్టుగా మేము బుక్ చేసామండి. ఇలా మధ్యలో ఆ లైన్ ఉంది కదా, ఆ లైన్ ఒకటి గ్యాప్ లేకుండా వచ్చింది, అంతే ప్లెయిన్ వచ్చింది. ఇలా ఉన్నదాన్ని ఈ రెండు కూడా అవేనండి. వీటికి వీటికి టూ అయితే లేవు, త్రీ తీసుకొని సెట్ చేసుకోవాలి ఇక. ఇలా సైడ్లకి మొత్తం ఇక్కడ మనం మన సోఫా ఖరాబ్ కాకుండా మొత్తం వచ్చేసిందండి. చాలా బాగుందండి, ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. Thank you అండి వీడియో చూసినందుకు. నచ్చితే ఒక లైక్ చేయండి.